Welcome to my YouTube channel Ramesh online. ఉద్యోగ పెన్షనర్లు మరియు ట్యాక్స్ పేయర్లకు బిగ్ రిలీఫ్. ఇక నుంచి 15 లక్షల వరకు నో ట్యాక్స్. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఇన్కమ్ ట్యాక్స్ బడ్జెట్లో ఆదాయ పన్ను రేట్లలో మార్పులు. బడ్జెట్లో ఆదాయ పన్ను రేట్లలో మార్పులు ఉండొచ్చని సంబంధిత వర్గాలు తెలిపాయి. వినియోగం పెంచడంపై ప్రభుత్వం దృష్టి సారిస్తోందని తెలుస్తోంది. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన మోదీ సర్కారు జులైలో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. ఎన్నికల ముందు భాజపా ఆశించినట్లు సొంతంగా విజయం సాధించకపోగా ప్రభుత్వాన్ని నడిపే విషయంలో మిత్రపక్షాలపై ఆధారపడాల్సిన పరిస్థితి. ముఖ్యంగా ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, ఆదాయాలు తగ్గటం వంటి విషయాల్లో కొన్ని వర్గాల వ్యతిరేకత ఈ పరిస్థితికి కారణమని పోస్ట్ పోల్ సర్వేలు వెల్లడిస్తున్నాయి. ఈ నేపథ్యంలో బడ్జెట్ రూపకల్పనకు సిద్ధమవుతున్న మోదీ సర్కారు వారికి ఊరటనిచ్చే విషయంలో ఆలోచన చేస్తోందని సమాచారం. మధ్యతరగతి ఆదాయాలు, వారి జీవన శైలిని పెంపొందించడమే తమ లక్ష్యమని మోదీ సైతం ఇటీవల చెప్పడం జరిగింది. ఇక ముఖ్యంగా మధ్యతరగతికి ఊరటనివ్వడంతో పాటు వారి పొదుపును పెంచేందుకు సర్కారు ఆలోచన చేస్తుందని సంబంధిత వర్గాలు తెలిపాయి. ముఖ్యంగా 15 లక్షలకు పైగా ఆర్జిస్తున్న వారికి ఊరట ఉండొచ్చని చెబుతున్నారు. ప్రస్తుతం 15 లక్షల లోపు ఆదాయం ఉన్న వారికి 5 నుంచి 20% మధ్యలో ట్యాక్స్ పడుతుండగా, 15 లక్షల పైబడిన వారికి గరిష్టంగా 30% ట్యాక్స్ పడుతోంది. అలాగే 10 లక్షల వార్షిక ఆదాయం పైన పన్ను రేట్లు తగ్గించే యోచన చేస్తోందని సంబంధిత వర్గాలు తెలిపాయి. కొత్త ఆదాయ పన్ను స్లాబుల గురించి చర్చ జరుగుతోందని పేర్కొన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగానైతే రేపు జూలైలో ప్రవేశపెట్టబోయేటువంటి బడ్జెట్లో 15 లక్షల వరకు నో ట్యాక్స్ వరకు ఉండొచ్చని తెలుస్తోంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం.